ఇది ఈడీ వాళ్ళు ఫైల్ చేసిన కౌంటర్ ఇది చూడండి చూడొచ్చు హైకోర్టు ఆఫ్ ఢిల్లీలో ఫైల్ చేసిన కౌంటర్ దీంట్లో డేట్ కూడా చూడండి ఫోర్ ఫైవ్ సైన్డ్ బై ఈడీ అభిప్రాయం ఫస్ట్ మీకు అవుట్ చెప్తున్నానండి చెప్తున్నాం ఈరోజు ఎటువంటి ప్రస్తావన కేసీఆర్ గారి గురించి రాలేదు ప్రస్తావన వచ్చింది రాదు మాగుంట మాగుంట రెడ్డి గురించి

ఇక్కడ చదివితేషన్సోస్ బై సోన్సో అమౌంట్ ఆఫ్ సోయం సోఎన్సోస్ గివెన్ టు సో శ్రీ గోపీ కుమరన్ హెస్ కరాబరేటెడ్ ద స్టేట్మెంట్ ఆఫ్ రాఘవం ఆ గుంటా ఫర్దర్ హీ ఆల్సో రిబీల్ దోయన్స్ టు ఫాదర్ అండ్ హర్ థీమ్ ఆఫ్ సో సోఎన్సో దే ఆల్ మెట్ హీమ్ అండ్ హిజ్ ఫాదర్ ఇన్ హిజ్ ఫాదర్ రెసిడెంట్ ఈ స్టేట్మెంట్ ఇచ్చింది ఈ స్టేట్మెంట్ ఇచ్చింది కదా క్లియర్గా రాఘవ్ మాగుంట ఇది మాగుంట వాళ్ళ ఫాదర్ గురించి ప్రస్తావన ఇక్కడ మీరు పైన చూస్తే మాగుంట శ్రీనివాసుడు రెడ్డి ఆయన గురించి వచ్చిన ప్రస్తావనలో ఈడీ ఆర్గ్యూ చేయడం జరిగింది దీంట్లో ఎటువంటి సంబంధం లేదు కేసీఆర్ గారు కేసీఆర్ గారి పేరు కూడా ఎక్కడ రాయలేదు మీరు చూడొచ్చు ఇదంతా ఎక్కడ రాయకుండా తప్పుడు సమాచారం వస్తుంది తప్పుడు న్యూస్ ఛానల్స్లో రిపోర్ట్ అవుతుంది దిస్ ఈస్ టోటల్లీ మిస్లీడింగ్ మన పేరు ఎక్కడా లేదు దిస్ ఈస్ విత్ ఎవిడెన్స్ టూ డేస్ కింద ఈడీ ఫైల్ చేసిన కౌంటర్ ఇది హైకోర్టులో టుఫరెంట్ ఫ్రమ్ పోస్టింగ్ ఆల్ దిస్ న్యూస్ ఇటువంటిది ఏమి కోర్టులో జరగలేదు సో తప్పు సమాచారం చెప్పండి అది రాఘవ్ మాగుంటా వాళ్ళ ఫాదర్ కి అదే చూపించాను మీరు రాఘవ మాగుంటా స్టేట్మెంట్ లో మా ఫాదర్కి ఇంట్రడ్యూస్ చేసినా అన్నారు సో ఇట్ ఈస్ రాఘవ్ మాగుంటాస్ ఫాదర్ ఇస్ మాగుంటా శ్రీనివాసులు రెడ్డి

కోర్టులో నేను ఉన్నాను వాదనలు అయ్యేటప్పుడు నేను కోర్టులోనే ఉన్నాను మొత్తం ఎక్కడ కూడా కేసీఆర్ గారి పేరు రాలేదు దిస్ ఈస్ జస్ట్ నథింగ్ బట్ మస్ంగింగ్ ఆయన మీద బురద ప్రయత్నం ఇదంతా ఓకే థ్యాంక్ యూ